మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును కాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి ఆయన రెక్కల కింద దాచి మరొక రోజు ఆయన సన్నిధిలో గడపడానికి ఆయన మన సమయాన్ని దయచేశాడు. అందుని బట్టి ఆయన నామానికి మహిమ కలుగును కాక. నేను దిన వాక్యం వినుచున్న చూస్తున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములు శుభములు తెలియజేస్తున్నాను. నేను దినం మనం చూసాం కదా, రెండవ సమూయేలు గ్రంథం నాలుగో అధ్యాయంలో ఇష్బోషెతును చంపేసిన సంగతి. అంటే సౌలు యొక్క కుమారుణ్ణి రాజుగా అయిన ఆయన్ని అతను ఇష్బోషెతు మంచం మీద పడుకొని ఉంటే అతని దగ్గర ఉన్న ఇద్దరు వ్యక్తులు, అతని దగ్గర ఉండే ఇద్దరు వ్యక్తులు ఆయన మంచం మీద పడుకున్న అతన్ని కత్తివాత చంపి అతని తల తీసుకొని దావీదు దగ్గరికి వచ్చారు. దావీదు దగ్గరికి వస్తే వాళ్ళు అనుకున్నారు కదా, శత్రువుని చంపేస్తే దావీదు నన్ను చాలా మెచ్చుకుంటాడు, మాకు చాలా మంచి పదవులు ఇస్తాడని చెప్పి అనుకున్నారు. అయితే యుద్ధానికి వచ్చిన వాడిని చంపలేదు వాళ్ళు. తన ఇంట్లో తను పడుకున్నవాడిని, తన ఇంట్లో తను ప్రశాంతంగా ఉన్నవాడిని వాడిని చంపేశారు. అని చంపేసి వచ్చినప్పుడు అందులో సౌలు కుటుంబం అంటే ఏది ఏమైనా సరే దావీదు చాలా ప్రేమ కలిగి ఉన్నాడు. ఎందుకంటే సౌలు దేవుడు అభిషేకించిన వాడు అని చెప్పేసి సౌలు చాలా గౌరవించాడు. సౌలు విషయంలో కానీ యోనాతాను తనను ప్రేమించిన వాళ్ళు స్త్రీలు కనుక ప్రేమించినట్టుగా అంత ప్రేమ అనేది ఆయన దగ్గర చూపించేటప్పటికీ వాళ్ళ కుటుంబం మీద సౌలుకి దావీదుకి చాలా గౌరవం, చాలా ఇష్టం ఉంది. అయితే అటువంటి ఆ కుటుంబంలోని ఇష్బోషెతును చంపేసి రాజుగా ఈయన అయిన తర్వాత రాజరికంలో ఉన్నప్పుడు మనకి ఏదైనా మంచి పదవి ఇస్తాడు అని చెప్పని అక్కడ అనుకున్న ఇద్దరు వ్యక్తులు వెళ్ళి ఆయన చంపేసి తీసుకొని వచ్చారు. చంపేసి వచ్చిన తర్వాత దావీదు వాళ్ళు చెప్తా ఉన్నాడు, ఒకడు అమాలేకీయుడు వచ్చాడు, సౌలుని నేను చంపానన్నప్పుడు నేను ఊరుకోలేదు, వాడిని చంపేశాను. ఆ విషయం మీకు తెలిసి కూడా మీరు మరలా ఎలాంటి పని చేశారని చెప్పి వాళ్ళని మళ్ళా వారిని కూడా చంపేశారు. తర్వాత ఐదో అధ్యాయంలో మనం చూసినట్లయితే ఇశ్రాయేలు వారి సకల గోత్రముల వారు హెబ్రోన్లో దావీదు వద్దకు వచ్చి, చిత్తగించుము, మేము నీ ఎముక నెట్టిన వారము, రక్త సంబంధులము. పూర్వకాలమున సౌలు మా మీద రాజై ఉండగా నీవు ఇశ్రాయేలును నడిపించువాడవై ఉంటివి. అయితే ఇప్పుడు నీవు ఇశ్రాయేలును బట్టి నా జనులను పాలించి వారి మీద అధిపతివై ఉందువని యెహోవా నిన్ను గూర్చి సెలవిచ్చి ఉన్నాడని చెప్పిరి. మరియు ఇశ్రాయేలు వారి పెద్దలందరూ హెబ్రోన్లో రాజునొద్దకు రాగా రాజైన దావీదు హెబ్రోన్లో యెహోవా సన్నిధిని వారితో నిబంధన చేశాను కనుక ఇశ్రాయేలు వారి మీద రాజుగుటకు వారు దావీదునకు పట్టాభిషేకం చేసెను. దేవుడు హెబ్రోను వెళ్ళమన్నాడు, హెబ్రోను వెళ్ళాడు. హెబ్రోన్లో ఉన్నప్పుడు అబ్నేరుతో మాట్లాడాడు. అబ్నేరు వచ్చాడు, అబ్నేరు మాట్లాడాడు, కానీ అబ్నేరు చనిపోయాడు. అబ్నేరు చనిపోయిన తర్వాత వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళే కొంతమంది ఇష్బోషెతుని చంపేశారు. చంపేసిన తర్వాత చనిపోయిన తర్వాత ఇప్పుడు ఇశ్రాయేలు వారందరూ కూడా దావీదు దగ్గరికి వచ్చారు. దావీదు దగ్గరికి వచ్చి అంటున్నారు కదా, సౌలు రాజ్యం చేసినప్పుడు సైన్యాధిపతిగా ఉండి అన్ని కూడా జయించి మమ్మల్ని అందరూ కూడా చక్కగా పాలించిన వాడు నువ్వు. దేవుడు నిన్ను మమ్మల్ని రాజుగా, దేవుడు మా మీద నిన్ను రాజుగా చేస్తానని వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసే రీతిగానే ఈ రోజు నువ్వు మా మీద రాజుగా ఉండమని చెప్పేసి జనులందరూ వచ్చి రాజుగారుగా ఇశ్రాయేలు దేశమంతటి కూడా 12 గోత్రాల వారి మీద కూడా రాజుగా ఉండమని ఆయన్ని అభిషేకం చేశారు. ఆయన అభిషేకించారు. 4వ వచనంలో దావీదు 30 ఏండ్ల వాడై ఏలనారంభించి 40 సంవత్సరాలు పరిపాలించారు. హెబ్రోన్లో అతడు యూదా వారందరి మీద 7 సంవత్సరములు 6 మాసములు, యెరూషలేములో ఇశ్రాయేలు యూదా వారందరి మీద 33 సంవత్సరములు పరిపాలన చేశాను. యెబూసీయులు దేశంలో నివాసులై ఉండగా రాజును అతని పక్షము వారును యెరూషలేమునకు వచ్చిరి. యెబూసీయులు దావీదు లోపలికి రాలేడని తలంచి, నీవు వచ్చిన ఎడల ఇచ్చట గుడ్డివారును కుంటివారును నిన్ను తోలివేతురని దావీదునకు వర్తమానం పంపి ఉండిరి. అయినను దావీదు పురమనబడిన సీయోను కోటను దావీదు స్వాధీనపరచుకొను. ఆ దినమున అతడు యెబూసీయులను హతము చేయు వారందరూ నీటి కాలవల పైకి వెళ్ళి దావీదునకు హేయులైన గుడ్డివారిని కుంటివారిని హతము చేయవలనని చెప్పెను. అందును బట్టి గుడ్డివారును కుంటివారును ఉన్నారు, అతడు ఇంటి లోపలికి రాలేడని సామెత పుట్టెను. దావీదు ఆ కోటలో కాపురముండి దానికి దావీదు పురమను పేరు పెట్టెను. మరియు మిల్లో నుండి దిగువకు దావీదు ఒక ప్రాకారమును కట్టించెను. దావీదు అంతకంతకు వర్ధిల్లెను. సైన్యములకు అధిపతి యెహోవా అతనికి తోడుగా ఉండెను. దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతి యెహోవా అతనికి తోడుగా ఉండెను. ఇప్పుడు యెబూసీయులు అంటున్నారు కదా, గుడ్డివారు కుంటివారు ఈ కోట దగ్గర ఇక్కడ ఉన్నారు, వాళ్ళ హతము వాళ్ళు నిన్ను రానియరు అని చెప్పి వాళ్ళు నిన్ను లోపలికి రానియరు అన్నారు. గుడ్డివారు కుంటివారు ఎందుకు రానిస్తారు? రానివ్వరు. నిజమే ఆ మాట. గుడ్డివారికి ఏం కనబడుద్ది? గుడ్డివారికి ఏం కనబడదు. కుంటివారు నడవలేరు. ఎక్కడికి నడవలేరు అంటే దేవుని రాజ్యాన్ని, దేవుని యొక్క సన్నిధిని, దేవుని అన్ని ఔన్నత్యాన్ని గుడ్డివారు చూడలేరు. అలాగే కుంటివారు దేవుని సన్నిధికి రాలేరు. అంటే ఆత్మీయంగా ఇక్కడ శారీరకంగా కనబడుతుంది, కానీ ఆత్మీయంగా కుంటితనం ఉన్నా, ఆత్మీయంగా గుడ్డితనం ఉన్నా అది చాలా ప్రమాదం. అందుకని చెప్పేసి ఆ గుడ్డితనాన్ని కుంటితనాన్ని అసలు నిర్మూలన చేస్తున్నాడు.
రాజు ఇక్కడ నిర్మూలన చేసి గుడ్డివారిని కుంటివారు లేకుండా చేసి ఆ పట్టణాన్ని స్వాధీనపరుచుకున్నాడు. గుడ్డితనమన్నా కుంటితనమన్నా దేవుని సన్నిధికి అది ఆటంకంగానే ఉంటుంది. మన ఆత్మీయ జీవితంలో మనకి గుడ్డితనమన్నా మనకి కుంటితనమన్నా అది దేవుని ఆస్వాదించడానికి, దేవుణ్ణి మన జీవితంలో ఆహ్వానించడానికి కూడా అది ఆటంకరంగా ఉంటది. కాబట్టి దేవుడు అక్కడ రాజైనా ఆయన గుడ్డితనాన్ని కుంటితనాన్ని, దేవుడు మనలో ఉన్న గుడ్డితనాన్ని కుంటితనాన్ని కూడా యేసునామములో అవి తీసివేయబడను గాక. 11వ వచనంలో తూరు రాజు హీరాము దూతలను దేవదారు రాళ్లను వడ్రంగులను కాసే పని వారిని పంపగా వారు దావీదు కొరకు ఒక నగరిని కట్టించిరి. ఇశ్రాయేలు వారి మీద యెహోవా తన్ను రాజుగా స్థిరపరిచిననియు ఇశ్రాయేలును బట్టి ఆయన జనుల నిమిత్తము రాజ్యము ప్రబలము చేయుననియు దావీదు గ్రహించెను. దావీదు హెబ్రోనులో నుండి వచ్చిన తరువాత యెరూషలేములో ఇంకా అనేకమైన ఉపపత్నులను భార్యలుగా చేసుకొనగా దావీదునకు ఇంకా పెక్కు మంది కుమారులను కుమార్తెలను పుట్టిరి. యెరూషలేమునకు అతని పుట్టిన వారేమనగా షమ్మూయ, షోబాబు, నాతాను, సొలొమోను, ఇవారు, ఎలీషువ, నెపెగు, యాపీలు, ఎలీషామా, ఎలెజ్యా, ఎలీపెలేటు అనువారు. జనులు ఇశ్రాయేలు మీద రాజుగా దావీదును పట్టాభిషేకం చేసిరని ఫిలిష్తీయులకు వినబడినప్పుడు దావీదును పట్టుకొనుటకై ఫిలిష్తీయులందరూ వచ్చిరి. దావీదు ఆ వార్త విని ప్రాకార స్థలములకు వెళ్ళిపోయెను. ఫిలిష్తీయులు దండెత్తి వచ్చి రెఫాయిము లోయలో వ్యాపించగా దావీదు, నేను ఫిలిష్తీయులకు ఎదురుగా పోయేదనా, వారిని నా చేతికి అప్పగింతువా అని యెహోవా యొద్ద విచారణ చేయనప్పుడు, పొమ్ము, నిస్సందేహంగా వారిని చేతికి అప్పగించెదనని యెహోవా సెలవిచ్చెను. కాబట్టి దావీదు బయల్పరాజీమునకు వచ్చి అచ్చట వారిని హతము చేసి జల ప్రవాహములో కొట్టుకొని పోవునట్లు యెహోవా శత్రువులను నా ఎదుట నిలవకుండా నాశనము చేసిననుకొని ఆ స్థలమునకు బయల్పరాజీం అని పేరు పెట్టెను. ఫిలిష్తీయులు తమ బొమ్మలను అచ్చట విడిచిపెట్టి పారిపోగా దావీదు అతని వారును వాటిని పట్టుకొనిరి. ఫిలిష్తీయులు మరలా వచ్చి రెఫాయిములో లోయలో వ్యాపించగా దావీదు యెహోవా యొద్ద విచారణ చేసెను. అందుకు యెహోవా, నీవు వెళ్ళవద్దు, చుట్టూ తిరిగిపోయి కంబలి చెట్టుకు ఎదురుగా వారి మీద పడుము. కంబలి చెట్ల కొనలు చప్పుడు వినగానే ఫిలిష్తీయులను హతము చేయుటకు యెహోవా బయలుదేరుచున్నాడు గనుక అప్పుడే నువ్వు త్వరగా బయలుదేరవలనని సెలవిచ్చెను. దావీదు యెహోవా తనకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి గెబా నుండి గెజెరు వరకు ఫిలిష్తీయులను తరుముచు హతము చేసెను. హల్లెలూయా.
దావీదు రాజుగా స్థిరపరచబడ్డాడు. దావీదు రాజుగా అయిన తర్వాత ఫిలిష్తీయులు రాజుగా అయ్యాడని తెలిసి ఫిలిష్తీయులు అందరూ కూడా ఆయన మీద యుద్ధం చేయడానికి వచ్చారు. ఆయన మీద యుద్ధం చేయడానికి వచ్చి కూడుకున్నప్పుడు అక్కడ దేవుణ్ణి అడుగుతున్నాడు, వెళ్ళమంటావా అంటే వెళ్ళమన్నాడు దేవుడు. యుద్ధంలో గెలుస్తానంటే గెలుస్తామన్నాడు, వాళ్ళందరికీ అప్పగిస్తానన్నాడు. ఆ తర్వాత వాళ్ళందరూ కూడా యుద్ధంలో ఓడిపోయారు, వెళ్ళిపోయారు. తర్వాత మరలా రెండోసారి వచ్చారు. రెండోసారి వచ్చినప్పుడు మరలా వెళ్ళమంటావా దేవుడు అడిగితే, నువ్వు ఎదురు వైపు వెళ్ళబాక వెనక వైపు నుండి కమ్మల చెట్ల మధ్య నుండి ఇల్లు అని చెప్పేసి అని చెప్పాడు. అటు పక్క నుండి ఆయన వెళ్ళినప్పుడు దేవుడు మరలా వారిని అప్పగించాడు. ఫిలిష్తీయులు అక్కడ నుండి పారిపోయారు. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించను గాక. దేవుని కృప మనకి తోడే ఉండి నడిపించను గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవా, మీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు. వాక్యమైన దేవా, మీకు వందనాలు. వాక్యం వినుచున్నా చూస్తున్నా ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశ్రయించి సహాయం చేయండి. వాక్యంలో ప్రభా అయ్యా మీ జీవంలో మేము పొందుకున్నట్టుగా మీ కృపతో జ్ఞాపకం చేసుకుని, దయతో జ్ఞాపకం చేసుకుని మీరు మహిమ పొందమని, మీ సన్నిధి తోడుగా ఉంచి సహాయం చేసి అయ్యా వద్దులు చేసి కృపతో నింపమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.